ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈరోజు మనం ముద్గల మహర్షి గురించి తెలుసుకుందాం. ముద్గల మహర్షి ప్రస్తుతం నేడు పంజాబ్ అనబడే పాంచాల రాజ్యానికి చెందిన నాగవంశీ క్షత్రియ రాజు, భర్మ్యాస్వని కుమారుడు. మొదట క్షత్రియరాజుగా జన్మించిన తరువాత ధ్యానము, యోగా చేసిన కారణంగా ఈయన బ్రహ్మత్వం అనగా మోక్షం పొందినటువంటి వాడు. దీని వలన అతని తరువాతి వారసులు బ్రాహ్మణులుగా పిలువబడుతున్నారు. ముద్గలుని భార్య పేరు నలయాని ఇంద్రసేన. ఈమె నిషాదరాజైన నలుని కుమార్తె. బ్రాహ్మణునిగా మారిన మౌద్గల్యుడు రాజుగా అనగా వాదార్య స్వాడు, దివోదాసుడు, అహల్య ఈయన సంతానం. భృగు మహర్షి సంతతికి చెందినటువంటి వాడు. వీరిది ఋగ్వేద వంశం. హిందూ మతములో విశ్వామిత్రుని తరువాత రాజర్షి అయినటువంటి వాడు ఈ ముద్గల మహర్షి. ఈయన అడవిలో నివసిస్తూ తన రాజ్యాన్ని పాలించేవాడు. గురుకులాలలో కులగురువుగా విద్యను బోధించాడు. భగవద్గీత ప్రకారం ముద్గలునికి 50 మంది కుమారులు అని, వారిలో పెద్దవాడు మౌద్గల్యుడు అని, ఈయన రాజపురోహితుడు అని తెలుస్తోంది. ముద్గలుడు కుష్ఠువ్యాధి బారిన పడి దుర్వాసన వచ్చిన భార్య నలయాని అతనికి సేవ చేస్తూనే ఉండేది. ఈయన ఆహారం తీసుకుంటూ ఉన్నప్పుడు అతని చేతివేలు ఒకటి ఊడి ఆహారంలో పడింది. భార్య దానిని తీసివేసి ఆ ఆహారాన్ని తాను భుజించగా మహర్షి సంతసించినవాడై ఆమె కోరిక ప్రకారం 5 అంశాలకు అనుగుణంగా 5 శరీర రూపాలతో ఆమెను సంతోషపరిచాడు. ఈ నలయాని తరువాతి జన్మలో కాశీరాజు పుత్రికగా అంబా అను పేరుతో జన్మించి ఆమెకు సరిపోయే వరుడు లభించక శివుని గురించి తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమైనప్పుడు ఆమె ఆతృతతో 5 సార్లు భర్తను కోరింది. శివుడు ఇంద్రుని 5 రూపాలతో మానవులుగా పుట్టమని శాసించాడు. ఈమె మూడవ జన్మలో మహాభారతంలో ద్రౌపదిగా జన్మించి భూభారాన్ని తగ్గించడానికి అవతరించిన యముడు, వాయుదేవుడు, ఇంద్రుడు, అశ్వినీ దేవతలు అవతారాలు అయినటువంటి పాండవులను వివాహం చేసుకుంది.
ఈ ముద్గల మహర్షి గొప్ప గణపతి భక్తుడు, గణేశ పురాణ రచయిత. కుండిన నగర రాజైన భీమునకు 7 తరాల తరువాత లోపాలతో ఒక పిల్లవాడు జన్మించాడు. వాడు మూగ, చెవిటి, అమిటివాడు. రాజు కోపంతో ఆ బిడ్డను తీసుకుని భార్యను దూరంగా ఎక్కడికైనా పొమ్మన్నాడు. ఆమె బిచ్చమెత్తుకుంటూ గ్రామ గ్రామాలు తిరుగుతోంది. అలా తిరుగుతూ ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణ బాలుని దేహముపై నుండి వీచినటువంటి గాలి వల్ల ఆ పిల్లవాని అవిటితనం పోయింది, బాగుపడ్డాడు. ఆ బ్రాహ్మణ బాలుని వెతుకుతూ తిరుగుతూ ఉన్నటువంటి వారికి గణపతి ఒక చిన్న పిల్లవానిగా మారి, నా పేరు గజాననుడు, మీకు వరాలు ఇవ్వాలి అని అనుకున్నాను, కానీ నేను వరాలిస్తే నా భక్తుని కించపరిచినట్లు అవుతుంది. కావున ఆ వరాలు నా భక్తుడైన ముద్గల మహర్షి ఇస్తాడు అని చెప్పి మాయమైపోయాడు. తరువాత ముద్గలుడు దక్షునికి ఓం అను ఏకాక్షర మంత్రాన్ని ఉపదేశించగా దానిని అతడు పుష్కరకాలం నియమనిష్టలతో అనుష్ఠించాడు. ముద్గల నుండే మౌద్గల్య అని పిలువబడే బ్రాహ్మణుల రాజవంశం వచ్చింది. ఋషి ముద్గల వ్యాసుని శిష్యునిగా చెప్పుకున్నాడు. శాకల్య అను పేరు గల మాండుకేయ కుమారుడు తాను సేకరించిన జ్ఞానాన్ని 5 విభాగాలుగా చేసి వాత్స్య, ముద్గల, శాలీయ, గోఖల్య, శిశిర అని వారికి అప్పగించాడు. ముద్గలుడు పంట పండిన తరువాత పొలాలలో మిగిలిపోయిన ధాన్యాన్ని సేకరించి జీవించినందువలన ఆయనది ఉంఛవృత్తి అని పిలుస్తారు. ఈయన అశాశ్వతమైన వాటి ద్వారాగా శాశ్వతత్వాన్ని పొందాడు. ముద్గల గోత్రంలో ప్రధానంగా ఉన్న వ్యక్తులు ముద్గల, మౌద్గల్య, మౌద్గిల్, మోడ్గిల్ అనువారు. మనిషి ఎప్పుడు దాన ధర్మాలు, పరోపకారము చేయాలి అని ముద్గల మహర్షి వలన తెలుస్తోంది. తపం కన్నా దానం గొప్పది. అది న్యాయంగా సంపాదించిన దానితోనే చెయ్యాలి. మనం కష్టపడి సంపాదించినది మాత్రమే దానం చేయాలి. ఈ విధంగా దాన ధర్మాలు చేయడంలో ముద్గల మహర్షి గొప్పవాడు. ముద్గలుడు విద్యలన్నీ నేర్చుకొని వివాహమై పిల్లలు పుట్టాక వారితో కలిసి కురుక్షేత్రంలో ఉండేవాడు. ముద్గలుడు పంట పండిన తరువాత పొలాల్లో మిగిలిపోయిన ధాన్యాన్ని సేకరించి జీవించేవాడు. దీనిని శిలోంఛ వృత్తి అంటారు.
పరమధర్మాత్ముడు, జితేంద్రియుడు, నిత్య సత్య భాషణుడు, ఎవరిని నిందించేవాడు కాదు. శిలోంఛ వృత్తి చేత ద్రోణి నిండా ధాన్యం ప్రోగు చేస్తాడు. ద్రోణి అంటే ఇంచుమించు 15.5 సేర్లు. దానితో ఇష్టీకృతము అనే యజ్ఞం చేస్తూ 15వ రోజున ప్రతి అమావాస్య పూర్ణిమ తిథులకు దర్శ పౌర్ణమాస యాగం అనేది చేస్తూ ఉండేవాడు. యజ్ఞాలలో దేవతలకు అతిథులకు ఇవ్వగా మిగిలిన దానితో కుటుంబ సహితంగా గడుపుకునేవాడు. ఇంటిలో తను, తన భార్య, కొడుకు మాత్రమే ఉండేవారు. ముగ్గురు కూడా ఒక పక్షంలో అంటే 15 రోజులలో ఒకరోజు మాత్రమే అన్నం తినేవారు. అతని ప్రభావం ఎంతటిది అంటే సాక్షాత్తు దేవేంద్రుడు ప్రతి పర్వదినాన దేవతలతో కలిసి వారి యజ్ఞానికి వచ్చి తన భాగాన్ని తీసుకునేవాడు. గుమ్మంలో అతిథి కనిపించగానే ఆ అన్నం తప్పక వృద్ధి చెందుతూ ఉండేది. ముద్గలముని చేసే ఈ వ్రతం గురించిన కీర్తి చాలా దూరం వ్యాపించింది. ఒక రోజున దుర్వాసోమునికి ఇతని కీర్తి గురించి తెలిసి దిశమొలతో పిచ్చివానిలాగా వేషం ధరించి తల తిప్పుతూ పరుషంగా మాట్లాడుతూ అక్కడికి వచ్చాడు. వస్తూనే, విప్రోత్తమ, నేను అన్నం తినాలి అని ఇక్కడికి వచ్చినట్లు నీకు తెలిసే ఉంటుంది అన్నాడు. ముద్గలుడు వెంటనే అర్ఘ్యపాద్యాదులు సమర్పించి మిక్కిలి శ్రద్ధతో వండించి పెట్టాడు. అది చాలా రుచికరంగా ఉంది. అంతా తినేశాడు. ముద్గలుడు మరల మరల అన్నం పెడుతూనే ఉన్నాడు. అంతా తినేసి చివరకు మిగిలిన ఎంగిలి అన్నాన్ని శరీరానికి పూసుకుని ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికే వెళ్ళిపోయేవాడు. ఈ రీతిగా 6 సార్లు విడవకుండా ప్రతి పర్వదినాన అతడు వచ్చాడు. ఎప్పుడూ కూడా ముద్గలముని మనసులో ఈర్ష్య, అసూయ, కోపము అతడు చూడలేదు. దీనితో దుర్వాసునికి సంతుష్టి కలిగింది. అతడు ముద్గలునితో, ముని, ఈ లోకంలో నీకు సాటి వచ్చే దాత ఎవరూ లేరు. భోజనం వలననే ప్రాణులు రక్షించబడుతూ ఉంటాయి. ఇంద్రియాలు అన్నిటినీ అదుపులో ఉంచుకొని ఆకలి బాధను సహిస్తూ కష్టపడి సంపాదించిన ధనాన్ని పరిశుద్ధ హృదయంతో దానం చేయడం మిక్కిలి కష్టం. దీనిని నీవు సిద్ధింపజేసుకున్నావు. నీవు సత్కార్యంతో అన్ని లోకాలను జయించావు, పరమపదాన్ని పొందావు. దేవతలు కూడా నీ దాన మహిమను సర్వత్రా కీర్తించి చాటింపు వేస్తున్నారు అని అన్నాడు. దుర్వాసముని అలా అంటూ ఉండగానే ఒక దేవదూత విమానంతో సహా వచ్చి, ముని, ఈ విమానం మీ సత్కర్మలకు లభించింది. మీరు సిద్ధపురుషులు అయ్యారు. దీనిలో ఆసీనులు కండి అన్నాడు. ముద్గలముని అతనితో, దేవదూత, సత్పురుషులతో 7 అడుగులు కలిసి నడవగానే మైత్రి ఏర్పడుతుంది. ఆ మైత్రిని పురస్కరించుకొని నిన్ను అడుగుతున్నాను. సత్యము హితకరము అయిన దానినే నీవు సమాధానంగా చెప్పు. నీ మాట విన్న తరువాత నా కర్తవ్యాన్ని నిశ్చయించుకుంటాను. స్వర్గంలో ఏ సుఖం ఉంది, ఏ దోషం ఉంది అని అడిగాడు. దానికి దేవదూత ఇలా చెప్తున్నాడు. స్వర్గం ఇక్కడకు చాలా పైన ఉండే లోకం. దానినే స్వర్లోకం అని కూడా అంటారు. ధర్మాత్ములు, జితేంద్రియులు, శమ దమ సంపన్నులు, ద్వేషరహితులు, దాన ధర్మాలు చేసేవారు, యుద్ధాలలో పరాక్రమం చూపిన వీరులు స్వర్గానికి అర్హులు. స్వర్గంలో 33 యోజనాల మేర పెద్ద ఎత్తున ఒక పర్వతం ఉంది. దాని పేరు సుమేరుగిరి. అది బంగారుమయం. దాని మీద దేవతల నందనవనం ఉంది. ఇదే కాకుండా చాలా అందమైన వనాలు కూడా ఉన్నాయి. అవి పుణ్యాత్ములు విహరించే స్థలాలు. అక్కడ ఎవరికి ఆకలి దప్పికలు ఉండవు. చాలా సుఖవంతమైన జీవితం గడుపుతూ ఉంటారు. ఈ దేవలోకానికి పైన కూడా అనేక దివ్యలోకాలు ఉన్నాయి. వీటిలో అన్నిటికంటే పైన ఉన్నది బ్రహ్మలోకం. అక్కడ రుభులు అనే దేవతలు ఉంటారు. అక్కడి వారు సనాతనులు. మహాప్రళయకాలంలో కూడా అక్కడి వారికి నాశనం అనేది ఉండదు. అది పరాసిద్ధి దశ. స్వర్గంలో ఐశ్వర్యాలు అనుభవించాక క్రింది స్థానానికి దిగజారే ప్రాణుల మెడలో గల మాల వాడిపోతూ ఉంటుంది. ఇదే స్వర్గం నుండి పడిపోవటానికి సూచన అని చెప్పాడు. ముద్గలుడు అది విని, స్వర్గంలో చాలా గొప్ప దోషం ఉంది. స్వర్గంలో కానీ అక్కడి సుఖాలతో కానీ నాకు పని లేదు. పతనానంతరం స్వర్గవాసులకు ఎంత గొప్ప సుఖం కలుగుతుందో కదా. కనుక నాకు స్వర్గం అక్కర్లేదు. భూలోకం కర్మభూమి, స్వర్గలోకం ఫలభూమి. కావున శోక విచారాల నుండి జీవుడు ముక్తుడు అయ్యే పరబ్రహ్మ పదం గురించి మాత్రమే నేను ఇప్పుడు ప్రయత్నం చేస్తాను అని చెప్పి ముద్గలుడు దేవదూతను పంపించేశాడు. ముద్గలుడు విశుద్ధ జ్ఞానయోగాన్ని ఆశ్రయించి నిత్యము ధ్యాన యోగ పరాయణుడై ఉంటూ ధ్యానంతో వైరాగ్యం బలపడి ఉత్తమ జ్ఞానం కలిగి దాని ద్వారాగా మోక్షరూపమైన పరమసిద్ధిని పొందాడు. దాన ధర్మానికి ప్రతీకమైన వాడు ఈ ముద్గల మహర్షి. ఈయన పేరు మీద ముద్గల పురాణం అని ఉన్న ఏకైక ఋషి ముద్గల మహర్షి. ఈయన 108 ఉపనిషత్తులలో ఒకటైన ముద్గల ఉపనిషత్తును రాశాడు. ఇప్పటి వరకు ఉన్న అన్ని ఉపనిషత్తులలోనూ ఈ ముద్గల ఉపనిషత్తు చాలా ప్రత్యేకమైంది. ఇందులో వైష్ణవ సంప్రదాయానికి పునాది విష్ణువు అని, ఆయనే సనాతన వ్యక్తి అని చెప్పినటువంటి వాడు. జనమేజయుని సర్పయాగంలో పాల్గొన్న వేద పండితుడు ఈ ముద్గల మహర్షి. ఓం ముద్గల మహర్షియే నమః. స్వస్తి.